శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కైలిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాఢింబకున్. పోతన్న గారు శ్రీకైవల్యం అనేటువంటి పద్యంతో ప్రారంభం చేశారు. భాగవతాన్ని శుకశాస్త్రము అంటారు. వ్యాసుల వారి యొక్క పుత్రులు శ్రీ శుకులవు. వారు భూలోకంలో ఎలా ఆవిర్భవించారు అంటే, పూర్వము పార్వతీ పరమేశ్వరులు వెండికొండ మీద కూర్చున్నారు కైలాసలోకంలో. పార్వతీ అమ్మవారు అడిగారు, స్వామి మీరే భగవంతుడు కదా, రుద్రాక్షలు వేసుకున్నారు, మాల పట్టుకుని జపం చేస్తున్నారు, ఎవరి గురించి తపస్సు చేస్తున్నారు అని పార్వతీ అమ్మవారు అడిగారు. నేను రేపు చెబుతాను, ఇవాళ కాదు అన్నారు. ఆ విధంగా ఇరవై నాలుగు గంటల తర్వాత మర్నాడు రోజున మరలా పార్వతీ అమ్మవారు అడిగారు. ఇలా నెల రోజుల నుంచి స్వామి చెబుతున్నారు, రేపు చెబుతా, ఎల్లుండి చెబుతానని. అలా రోజులు గడిచిపోతున్న సమయంలో ఇలా కాదు, శనివారం నాడు సాయంకాలం పూట దేవతలు ఋషులు వస్తారు. సంధ్యారంభ విజృంభితం శృతి శిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనాశోభితం భోగింద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణాధిష్కృతం సేవే శ్రీ గిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. సంధ్య ఆరంభ సమయే, సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో మల్లె పువ్వులు సువాసనంగా విజృంభిస్తూ ఉంటాయి. అటువంటి మల్లికా అర్జున మల్లికార్జున స్వామికి నమస్కారం చేయటానికి దేవతలు ఋషులు అందరూ కూడా కైలాసలోకానికి వెళ్తారు. అలా వెళ్ళినటువంటి సమయంలో పార్వతీ అమ్మవారు అందరి సమక్షంలో ఉన్నప్పుడు పరమేశ్వరుడు, అయ్యా మీరు భగవంతుడు కదా, ఎవరిని పూజిస్తున్నారు, ఎవరిని తపస్సు, ఎవరి కోసం తపస్సు చేస్తున్నారు, ఏ నామాన్ని స్మరిస్తున్నారు అన్నారు. అప్పుడు అందరి ముందు చెప్పకపోతే తప్పు కదా, అప్పటి వరకు నెల రోజుల నుంచి కొంచెం ఆలస్యం చేస్తున్నాను కదా అనుకున్నారు స్వామివారు. అప్పుడు చెప్పారు, వీళ్ళందరూ ఉంటే నేను చెప్పను అన్నారు. అప్పుడున్న దేవతలు ఋషులు అందరూ కూడా బయటికి వెళ్ళారు. పార్వతీ అమ్మవారికి చెప్పారు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వర ఆననే. ఓ పార్వతీ, నేను రామనామాన్ని తపస్సు చేస్తూ ఉంటాను, నామాన్ని స్మరిస్తూ ఉంటాను, జపిస్తూ తపిస్తూ స్మరిస్తూ ఉంటాను అన్నారు. అది ఒక మనకి శివాలయంలో నందీశ్వర, భృంగీశ్వర, చండీశ్వర, ప్రమథ గణాధిపతులు ఉంటారు కదా, వారిలో ఒక అతను అందరూ బయటికి వెళ్ళారు కానీ పార్వతీ పరమేశ్వరులకి కనబడకుండా ఒక చెట్టు మీద కూర్చున్నాడు. ఒక ఒక నాయకుడు, ఒక గణములకు అధిపతి అన్నమాట. అతను విన్నాడు. విని తన ఇంటికి వెళ్ళాడు. తన భార్యకి చెప్పాడు. ఆడవాళ్ళ నోట్లో మాట దాగదంటారు కదా, ఆ విధంగా కైలాసలోకంలో ఉన్నటువంటి శివభక్తులు గణములకు అధిపతి అయినటువంటి వాళ్ళందరూ కూడా అందరికీ చెప్పేశారు. మర్నాడు సాయంకాలం పూట శివలోకానికి వస్తూ ప్రతి వాళ్ళు కూడా శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఇలా పాటలు పాడుకుంటూ వస్తూ ఉన్నారు. అప్పుడు పరమేశ్వరుడు విని, పార్వతి నువ్వు ఎందుకు చెప్పావు? నిన్న నీకు చెప్పాను, ఈరోజు నా భక్తులు నా పిల్లలకి చెప్పాలనుకున్నాను అన్నారు. స్వామి నేను గుమ్మం కూడా దాటలేదు, కైలాసలోకం నుంచి కూడా బయటికి వెళ్ళలేదు, నేను ఎవరికీ చెప్పలేదు అంటే, ఆహా, ఎప్పుడైనా మంత్రం చెప్పేటప్పుడు నాలుగు చెవులే ఉండాలి, ఆరు చెవులు ఉండకూడదు. అంటే చెప్పేవారు శిష్యుడు గురువుగారే ఉండాలన్నమాట. పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారే ఉండాలి. ఎవరో విన్నారు కాబట్టి విన్నవాళ్ళు ఎవర్రా రండి బయటికి అన్నారు. చెప్పలేదు. సరే, ఒక పావలా వంతు ఇప్పుడు పాపం వస్తుంది, పుణ్యం డెబ్భై ఐదు పర్సెంట్ వస్తుంది. ఒక రూపాయికి నాలుగు పావలాలు అయితే డెబ్భై ఐదు పర్సెంట్, వందకి డెబ్భై ఐదు రూపాయలు పుణ్యం వస్తుందయ్యా, ఇరవై ఐదు రూపాయలు పాపం వస్తుంది. మీరు రాకపోతే ఇది అటు వెళ్తుంది, అది ఇటు వస్తుంది అన్నారు. ఒక ఆయన పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామి నిన్న నేను చిలక వేషంలో మీరు చెప్పేటువంటి రామనామాన్ని పార్వతీ అమ్మవారికి చెప్పినప్పుడు నేను విన్నానండి అన్నారు. అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు, పార్వతి ఇక్కడ ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరండి, చెట్లు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి అన్నారు. మనకి అనుమానం రావాలి, చిలక ముక్కుకి ఎరుపు ఉంటుంది కదా, మరి అమ్మవారు ఎలా గ్రహించలేదు అంటే ఆ కాలంలో చిలక ముక్కు కూడా ఆకుపచ్చగానే ఉంది ఆ సమయానికి, తర్వాత ఎరుపుగా అయ్యింది. ఈ యొక్క స్వామి పరమేశ్వరుడు చెప్పిన మాటలు వింటున్న పార్వతీ అమ్మవారి దొంగచాటుగా విన్నాడే, ఆయన చిలుక వేషంలో ఉన్నారు కాబట్టి భూలోకంలో నువ్వు పుట్టు అని శాపం పెట్టారు. ఆయని శ్రీ శుక మహర్షి గారు ఆయన ఈ యొక్క భాగవతాన్ని వారు చక్కగా పరీక్షిత్ నరేంద్రుడికి ఏడు రోజుల్లో చెప్పి ముక్తి పొందింపచేశారు అన్నారు. మరొకి అనుమానం వస్తుంది, ఏమండి చిలక ముక్కు ఎరుపు ఎప్పుడొచ్చిందండి అని. ప్రకృతి ఎవరు అంటే అమ్మవారు, పురుషుడు ఎవరు అంటే పురుషోత్తముడు. ఏ పూజ చేయాలైనా ప్రకృతి పురుషుడు ఇద్దరు ఉండాల్సింది. ప్రకృతి అమ్మవారు కదా, చిలక భాష ఉంటుంది. మనకి రామాయణంలో కూడా ఆంజనేయ స్వామి వారు సీతామ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ భాషలో మాట్లాడాలా అనుకున్నారట. అప్పుడు అయోధ్యాపట్నంలో పన్నెండు సంవత్సరాల పాటు ఆమె ఉన్నది కదా, కాబట్టి అయోధ్య భాష మాట్లాడదాం అన్నారు. మాండలికం ఉంటుంది కదండి మనకి, గోదావరి ఆ ప్రాంతంలో దొడ్డ, పెద్దమ్మ, అమ్మక్కయ్య ఇలా అంటూ ఉంటారు. పోతన్న గారు తెలుగులో ఆంధ్రీకరించారు ఈ యొక్క భాగవతాన్ని. ఎక్కువగా కుయ్ అనే పదం తెలంగాణ వరడనమాట. మనకి గజేంద్ర మోక్షణంలో కూడా అని కుయ్యాలించి సంరంభియై అన్న పదము, కుయ్ అనేటువంటి పదం ఏదైతే ఉంటుందో ఆ పదము తెలంగాణ వరడ్ అన్నమాట. ఇట్లా భాషలు చాలా ఉన్నాయి, మనకి తెలియవు. ఏవో ఐదో ఆరు భాషలు వస్తే ఇదే గొప్ప అనుకుంటాం. పివి నరసింహారావు గారికి పద్నాలుగు భాషలు వచ్చనమాట, మహాపండితులు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క భాష ఉంటుంది. చిలక భాష ఒకటి ఉంటుంది. దొండపండు చిలక ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు. దొండపండు ఏమంది, అమ్మవారి యొక్క పెదములు ఎలా ఉంటాయి అంటే దొండపండు నాలాగా ఉంటుంది, ఎర్రగా ఉంటుంది, నన్ను చూచే అమ్మవారి పెదములు అలా ఉన్నాయి అన్నారు అంటారు. కాదు కాదు, నిన్ను భక్తురాలని భక్తుణ్ణి ఉద్ధరింపచేయటానికి నీ పేరు చెప్పారు, నువ్వు అంతగా బాగుండవు, అమ్మవారి యొక్క పెదములే ఇంకా అమృతంగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి అన్నది ఈ యొక్క చిలుక. కాదు కాదు అంటోంది. ఈ వాద ప్రతివాదాలలో చిలుక ఏం చేసిందంటే ఇక్కడ ఉన్నటువంటి దొండపండుని గుచ్చుతోంది. మనకి కనకదుర్గానంద లహరి అని ఉన్నది. శంకర భగవత్పాదుల వారు విజయవాడ వచ్చినప్పుడు కనకదుర్గా అమ్మవారికి కనకదుర్గానంద లహరి అని పద్యం ఒక శతకం రాశారు. ఎక్కువగా సౌందర్య లహరి ఏమండి, ఇట్లాగ లహరులు చాలా ఉన్నాయి కదా, శివానంద లహరి, ఇలా సౌందర్య లహరి, శివానంద లహరి లాగానే కనకదుర్గానంద లహరిలో యాభై ఒకటి యాభై రెండులో ఉన్న పద్యాలన్నమాట. దీని యొక్క అర్థం దానిలో చెప్పబడి ఉన్నది. దొండపండు అహంకారంతో అమ్మవారినే ఎదిరించింది. అప్పుడు చిలుక, నువ్వు చేసేది తప్పు, నన్ను కూడా అమ్మవారి మాటలు ఎలా ఉంటాయంటే చిలక పలుకులలాగా ఉంటాయంటారు, నాకన్నా అమ్మవారి యొక్క మాటలు మధురంగా ఉంటాయి. ఇప్పుడు తండ్రి కొడుకు ఉన్నారు, తల్లి కూతురు ఉన్నారు, నాకేమి రాదే నీకే బాగా వస్తుంది అని తల్లి తన పిల్లని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఆ విధంగానే పార్వతీ అమ్మవారి మాటలు బాగున్నా చిలక మాటలు చిలక పలుకులు నన్ను అంత స్థానంలో సింహాసనం మీద కూర్చోబెట్టింది పార్వతీ అమ్మవారు, నిన్ను అంతే అంటే కాదంటుంది. వాళ్ళిద్దరికి వాగ్యుద్ధంలో ఈ చిలక ముక్కు ఆ దొండపండు లోపలికి వెళ్ళి బయటికి రాగానే ఆ ఎర్రగా ఉన్నటువంటి దొండపండు యొక్క ఆ వర్ణం, ఆ రంగు చిలక ముక్కుకు పట్టిందనమాట. అప్పటి నుంచి చిలక ముక్కు ఎర్రగా ఉండటం కారణం. అందుకనే మన వాళ్ళు టిండా కర్రీ, దొండపండు తినమాకండి, దొండకాయ కూర ఫ్రై చేసుకోకండి, నెలకి ఏదో ఒకటో రెండో సార్లు తినండి, దొండపండు తింటే మందబుద్ధి వస్తుంది అని. ఈ దొండపండు ఎలా అయితే నేనే గొప్ప కూపస్థ మండూకంలాగా ఒక బావిలో ఒక కప్ప ఉన్నది, ఇదే ప్రపంచం నేనే గొప్ప అనుకున్నట్టుగా దొండపండులాగా దొండపండు కర్రీ, దొండపండు కూర ఎవరైతే తింటారో అహంకారం పెరుగుతుంది, అలా ఎక్కువ రోజులు తినమాకండి అనేటువంటిది వచ్చిందనమాట. ఇదంతా మన యొక్క రామాయణ భారత భాగవతాలలో ఉన్నటువంటి కొన్ని మాండలికాలు, కొన్ని కథలు బయట చెబుతూ ఉంటాం. అవి మనకి తెలియదు, గురువుల యొక్క అనుగ్రహంతోనే మనకి తెలుస్తుంది. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్ కృపాతం అహం వందే పరమానంద సద్గురుం. మూగివాడు కూడా మాట్లాడగలడు సద్గురువుల యొక్క ఆశీర్వచనంతో. ఆ విధంగా శ్రీ శుక మహర్షి గారు భూలోకంలో ఆవిర్భవించారు. పార్వతీ అమ్మవారు పరమశివుడు యొక్క కథ మనం తెలుసుకున్నాం. పరమశివుడి యొక్క ఆశీర్వచనంతోనే శుకమహర్షి గారు చిలక వేషంలో ఉన్నటువంటి ఒక గణములకు అధిపతి భూలోకంలో పుట్టారు. వారు శుకమహర్షి గారు, శ్రీ శుకుల వారు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాము. అటువంటి శ్రీ శుకుల వారు చెప్పిన వ్యాస భాగవతాన్ని మనం ప్రతిరోజు కూడా విందాం. మధ్యలో పోతన్న గారి యొక్క పద్యాలతో భాగవతాన్ని శ్రద్ధగా వింటూ ఉందాం. యః పాదం పదమేవచ. ఒక శ్లోకంలో శ్లోకం మొత్తం చదవకపోయినా ఒక పదం చదివినా చాలు, ముక్తి పొందుతాం. ఏటికి వంకర ఉంటుంది కానీ నీటికి కాదు కదా. గంగానది ఉంది, ఇలా మెలికలు తిరుగుతూ ఉంటుంది పాములాగా. ఎక్కడ స్నానం చేసినా ముక్తి పొందుతాం. అలాగే మనకి చెరుకు గడ ఉంది, ఎన్ని కణుపులు ఉన్నా ఎక్కడ తిన్నా తీపి ఉంటుందిగా. ఒక స్వీట్ ఇచ్చాము, ఈ పక్కన ఎక్కువగా ఉంటుంది, ఈ పక్కన తక్కువగా ఉంటుంది, ఉంటుందా? కాబట్టి భాగవత పద్యాలు కనీసం పాదమైన పదమైన శ్లోకమైన ఒక స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి మానవ జన్మ చాలా విశేషమైనది. దీన్ని వ్యర్థపరచుకోకూడదు. ఇరవై సంవత్సరాల వరకు నేనే పండితుణ్ణి అంటాట, అహమేవ పండిత అని. అహం పండిత అంటాడు ప్రారంభంలో, అహమేవ పండిత అంటారు నలభై సంవత్సరాలకి, అహం న పండిత అంటారు అరవై సంవత్సరాల వాళ్ళు. ఇరవై సంవత్సరంలో ఇరవై సంవత్సరాలు వచ్చింది అంటే నేనే గొప్పవాణ్ణి అంటాడట, నేనే పండితుడు నేను. నలభై సంవత్సరాలు వచ్చేటప్పటికల్లా కాస్త అనుభవం వస్తుంది, అందరితో పాటు నేను కూడా పండితుడిని అంటారు. అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత అహం నా పండిత, నేను పండితుణ్ణి కాదు, నేను చ చదవలసింది తెలుసుకోవలసింది చాలా ఎక్కువ ఉన్నది అంటారు. కాబట్టి మానవ జన్మ దుర్లభమైనది. కాబట్టి భాగవతాన్ని విన్నట్లయితే మోక్ష సామ్రాజ్యానికి మోక్షకాంత అనుగ్రహాన్ని మనం అందరం కూడా పొందుతాం. అటువంటి శ్రీకృష్ణ స్వామి వారి యొక్క అనుగ్రహంతో మనం భాగవతాన్ని ప్రతిరోజు విందాం. స్వస్తి.